కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 12 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. పనుల్లో పురోగతి లభిస్తుంది. బంధువుల ద్వారా ధనలబ్ధి చేకూరుతుంది. మిత్రులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. ఆశించిన స్థాయిలో ఆదాయం పెరుగుతుంది. ఒక ముఖ్యమైన శుభకార్యంలో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో వాదనలకు దిగే అవకాశం ఉంది. విద్యార్థులు పురోగతి సాధిస్తారు. జీవిత భాగస్వామితో వాదనలకు దిగొద్దు. స్నేహితురాలికి మంచి కానుకలు కొనిస్తారు. శ్రమ ఫలిస్తుంది. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. రావలసిన సొమ్మంది అవసరాలు తీరుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. ప్రముఖులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. వాహన యోగం ఉంది. సహనంతో విజయం లభిస్తుంది. వ్యాపారం విస్తరిస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. న్యాయపరమైన అభివృద్ధిని సాధిస్తారు. సంకల్పం నెరవేరుతుంది. కొత్త విషయాలకు పరీక్షాకాలం ఇది. మొండిగా వ్యవహరించొద్దు. గృహ వాహన యోగాలున్నాయి. ఆర్థికంగా మిత్రులకు ఫలితం ఉంటుంది. ఉద్యోగాల్లో చిక్కులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఆహ్వానాలు రాగలవు. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. కార్యజయం ఉంది. పరిచయాలు పెరుగుతాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఉద్యోగాలకు ప్రోత్సాహకాలు లభిస్తాయి. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. ఆర్థికాభివృద్ధికి ఉంటుంది. ఆర్థికాభివృద్ధికి శ్రమ పడతారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలుంటాయి. ఇంటా బయట బాధ్యతలు పెరుగుతాయి.
పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆరోగ్యం కొంత చికాకు పెట్టచ్చు. విద్యార్థులకు శ్రమ పడితే తప్ప ఫలితం కనిపించదు. గృహం, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగులకు పనిభారం అధికమవుతుంది. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అనవసర ఖర్చులకు పోవటం అంత మంచిది కాదు. ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా సాగుతోంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆవ నూనెలో మీ ముఖం యొక్క ప్రతిబింబం చూడండి. అదే ఆవాల నూనెలో పిండితో చేసిన తీపి వంటకాలను పక్షులకు తినిపించండి. ఇది ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.